సమాజంలో కుల వివక్ష, అంటరానితనంపై పోరాటం చేసిన గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే అని నంద్యాల జిల్లా బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి అన్నారు. వెనుకబడిన బడుగు బలహీన వర్గాలకు హక్కులు, మహిళలకు విద్యా అవకాశం కల్పించిన గొప్ప సంఘ సంస్కర్త అని చెప్పారు. అంతకుముందు పట్నంలోని వైసీపీ కార్యాలయంలో పూలే చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. 1893 సెప్టెంబర్ 24న పూలే తన అనుచరులతో కలిసి దిగువ కులాల ప్రజలకు సమాన హక్కులను పొందడానికి సత్యశోధక్ సమాజ్ను ఏర్పాటు చేశారని తెలిపారు.
కూడా రాజకీయ పదవులు కూడా ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత పెద్ద పీట ఒక బీసీలకు మాత్రము వేయడం జరిగింది. ఎందుకంటే దీనికి ఉదాహరణగా ఈరోజు ఈ యొక్క పార్టీ పదవులు ఇచ్చిన తర్వాత ఈరోజు కృష్ణయ్య గారు ఒక బీసీ, అదేవిధంగా బీదా మస్తాన్ రావు గారు ఒక బీసీ, అదేవిధంగా ఈరోజు మన మోపిదేవి వెంకటరమణ గారు, వాళ్ళందరికీ మరి ఎంతో అత్యున్నతమైనటువంటి రాజ్యసభ మెంబర్గా కూడా అవకాశం కల్పించడం జరిగింది. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క ముగ్గురు కూడా ఏదైతే బీసీలకు మనం వాళ్లకు రాజ్యాధికారం కలిగాలి, అదేవిధంగా రాజకీయంగా వాళ్ళను పైకి తీసుకురావాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ప్రయత్నం చేసినప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ పార్టీకి తీరని ద్రోహం చేసి ఈరోజు వారి పదవులకు కూడా రాజీనామా చేసి ఆ యొక్క రాజ్యసభ మెంబర్ ఏదైతే వాళ్ళకు ఆ యొక్క స్థానం కల్పించినాడో ఆ యొక్క